హలో ఫ్రెండ్స్, మనం అయితే బాగా బీచ్ లో ఉన్నాం. మార్నింగ్ బజాజ్ షోరూమ్ అంట మనోడు.
भैया कहाँ से आया भाई? मैडम जी आपका नाम क्या है? साक्षी। साक्षी मतलब धोनी का पति, पत्नी का नाम भी साक्षी है। మేడం గారి పేరు సాక్షి అంట, ఎప్పటికీ మర్చిపోలేం. बहुत धन्यवाद है
Madam, thank you, thumbs up.
Thums up Mera YouTube channel के लिए.
Thank you thank you thank you so much. Hello friends, మనం అయితే బాగా బీచ్ లో ఉన్నాం. మార్నింగ్ మీకు పార్ట్ వన్ బాగా బీచ్ చూపెడతాం డే టైము. ఇప్పుడు నైట్ టైం బాగా బీచ్ వీడియో కూడా మీకు చూపెడతాం. అయితే ఏంటంటే బాగా బీచ్ వీడియో మార్నింగ్ ఇక్కడ వరకు మినిమం ఎలా లేదని ఇక్కడ వరకు వాటర్ ఉన్నది, కంపల్సరీగా ఇక్కడ వరకు వాటర్ ఉంది. ఇప్పుడు చూశారు కదా, చాలా వెనక్కి వెళ్ళిపోయింది. ఇలా చూడండి, ఎంతవరకు వెనక్కి వెళ్ళిపోయిందంటే మినిమం ఒక ముప్పై అడుగులు, ముప్పై అడుగులు చాలా వెనక్కి వెళ్ళిపోయింది. అసలు నైట్ మన ఏరియాలో అయితే బీచ్ ముందుకు వస్తుంది, ఎక్కడైనా సరే బీచ్ ముందుగా వస్తుంది. అలాంటిది బీచ్ వెనక్కి వెళ్ళిపోయింది. మరి మన ఆంధ్రలో తుఫాన్ల ప్రభావం లేకపోతే ఇంకేదో ఇంకేదో మనకు తెలియదు, కానీ పూర్తిగా నాకు తెలిసింది బీచ్ వెనక్కి వెళ్ళిపోయింది ముప్పై అడుగులు అంతే.
ఈడంటే నైట్ టైం కూడా కళ్ళజోడు పెట్టుకున్నారు అనుకుంటున్నారా? ఏం చేస్తాం, దుమ్ము లెగిసిపోతుంది ఫ్రెండ్స్. గోవా వచ్చిన వాళ్ళు కన్ఫర్మ్ గా బాగా బీచ్, బాగా బీచ్ కి మాత్రం కన్ఫర్మ్ గా రావాలి. ఇంకా నేను చూపిస్తాను చూడండి, ఈ లైటింగ్ అంతా బాగా బీచ్ లోనే.
హలో ఫ్రెండ్స్, గోవా అనేది సూర్యుడు లాంటిది. సూర్యుడు ఉదయం ఉదయిస్తాడు, గోవా నైట్కి ఉదయిస్తుంది. అర్థమవుతుందా మీకు? గోవా నైట్కి ఉదయిస్తుంది. చూడండి ఒకసారి వ్యూ అంతా చూడండి, మీకు క్లారిటీగా చూపెడుతున్నాను. అసలు నైట్ బీచ్ అన్నది అసలు ఏం కనబడతలేదు, అంతా ఇంకా ఫుల్ లైటింగ్ అనమాట. లైట్స్ ఆఫ్ లైటింగ్, మామూలు లైటింగ్ కాదు, ఫుల్ ఫుల్ లైటింగ్. ఆ డీజే మ్యూజిక్ కానీ, ఆ మాక్టైల్స్ కానీ, ఆ ఇంకా అంతే, ఇంకా ఫుల్ హెవీ.
చూడండి ఈ లైటింగ్, చూడండి కలరింగ్.
మాయా ఇలా తీ ఒక వీడియో, లైటింగ్ చాలా అద్భుతంగా ఉంది.
This is Goa, come to Goa,
చితగా చితగేసింది గోవా, మామూలుగా లేదు. ఈ బాగా బీచ్ నైట్ చూడాలి, నైటే చూడాలి.
come to Goa at night, come to Goa.
ఇంకా బాగా beach. తుమార్ నామ్ క్యా?
Shubham.
Shubham, Shubham grand మన ఆంధ్రాలో
Shubham हमारा हमारा दोस्त भी एक है भाई, शुभम डांग उड़ीसा से।
ఒడిశా సే. భయ్యా తుమార్ నామ్ క్యా? షోరూమ్, బజాజ్ షోరూమా? బజాజ్ షోరూమ్ అంట మనోడు.
भैया कहाँ से आया भाई?
Maharashtra, Mumbai.
Maharashtra से, मुंबई से। Mumbai. मैं यूट्यूबर हूँ, आ, गोवा वीडियो में निकलने के लिए आया हूँ। दुबई भी चला गया हूँ, लेकिन दुबई में इतना मजा नहीं है।
Money can buy happiness. Please come to Goa, guys.
हाँ, money money can't buy happiness, wrong.
Money can buy happiness.
Money can buy happiness. Come to Goa. अभी भी గోవా में सब कुछ है, గోవాలో మొత్తం ఉంది.
India కబీబీ హబీబీ come to India. No habibi hurray come to India. నమస్తే, కహా సే భాయ్? సబ్ లోగ్ మహారాష్ట్ర సే. మొత్తం అందరూ మహారాష్ట్ర నుంచేనంట. మనకైతే బ్లాగ్ ఒక చిన్న బ్లాగ్ వస్తుంది. ఆంధ్ర में नहीं भाई, इंडिया में सब कुछ भाई भाई, इंडिया तो इंडिया है. భయ్యా ఆప్కా నామ్ క్యా హై భాయ్? సూరజ్. సూరజ్ అంట. నాకు మంచి ఫ్రెండ్ ఉన్నాడు ఒరిస్సాలో సూపర్ సూరజ్ అనే పేరుతో. భయ్యా ఆప్కా నామ్ క్యా హై భాయ్? Saurabh.
Showroom Bajaj
Saurabh Saurabh not showroom, it's Saurabh.
You're selfish. You're selfish. You're selfish.
भैया आंध्र से आया हूँ भाई, आपका गांव का आपका एरिया का क्या है?
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
Indore M P, Madhya Pradesh. Madhya Pradesh నుంచి వచ్చారంట మన వాళ్ళు. మంచి సపోర్ట్ అయితే ఇచ్చారు, మంచి సపోర్ట్ అయితే ఇచ్చారు. భయ్యా ఆప్కా నామ్ క్యా హై భాయ్? నకుల్. నకుల్ హే, నకుల్ అంటే మనోడి పేరు. మనకు కూడా మంచి సపోర్ట్ ఇచ్చాడు, ఎప్పటికీ మర్చిపోలేము. భయ్యా ఆప్కా నామ్? విజయ్ ఠాకూర్. ఠాకూర్ సినిమా ఉంది हमारा तेलुगु में ठाकुर सिनेमा है, मूवी है ठाकुर का नाम से.
ఏంట్రా ఒరే చిరంజీవి అని చెప్పు megastar.
पूरा साउथ इंडियन का बड़ा एक्टर चिరంజీవి యాక్ట్ एक्ट करने वाला ఠాకూర్ है మూవీ. గోవాలో అయితే మాత్రం మంచి మంచి ఫ్రెండ్స్ అయితే కలగలిగాం. बहुत अच्छा वाला लोगों को मिलाया है गोवा. गोवा हो नहीं छोड़ूंगा, गोवा हो नहीं भूलूंगा. Thank you very much भाई. భయ్యా బీహార్ సే ఆయా హే. భయ్యా బీహార్ నుంచి వచ్చాడు, మనకి టైం ఇచ్చాడు ఒక వ్లాగ్ చేసుకోవడానికి. Thank you very much భయ్యా. తెలుగు మే బోల్ రహా హూँ, తెలుగు మాలూమ్ है ना? बाहुबली बाहुबली. मैडम आपका नाम क्या है मैडम? ప్రియా. ప్రియా ప్రియా అంట మేడం గారి పేరు. మంచి మనకైతే మాత్రం మంచి టైం ఇచ్చారు. మేడం జీ ఆప్కా నామ్ క్యా హై? సాక్షి. సాక్షి మతలబ్ ధోని కా పతి పత్ని కా నామ్ భీ సాక్షి హై. మేడం గారి పేరు సాక్షి అంట, ఎప్పటికీ మర్చిపోలేం. బహుత్ ధన్యవాద్ high.
Madam thank you, thumbs up.
Thumbs up Mera YouTube channel K లియే.
Thank you thank you thank you so much. Phani Kiran yeah అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న?
అన్న తెలంగాణ అన్న,
తెలంగాణ. తెలంగాణలో ఎక్కడన్నా?
హైదరాబాద్ అన్న.
హైదరాబాద్. అన్న జాబ్ ఏంటన్నా?
అన్న
జాబుదేముంది
ఫైనాన్స్. అన్న ఫైనాన్స్ అంటే మనకు ఒక లక్ష రూపాయలు కంపల్సరీ అప్పిస్తాడు అన్న. చిన్న సెకండ్ మొత్తం టీం అందరికి అడ్డంట, సిగ్గుపడుతున్నారు కాకపోతే, కానీ టీం అందరికి అడ్డంట. యూట్యూబ్ అన్న ఏం పేరన్నా? వెంకీ.
వెంకట్ రెడ్డి
రవితేజ వెంకీ.
వెళ్ళిపోతున్నాడు ఈ అన్న అసిస్టెంట్ అంట.
తెల్లార్లు ఉంటుందండి మనతో పంచాయతీ, మన అన్నతో తెల్లార్లు అంటే అవదు
తెల్లారంట.
ఆడంట. అక్కడికి వస్తుంది
ఇంకా అన్న పరిగెట్టి వెళ్ళిపోతున్నాడు అన్న, మొఖం దాచుకుంటున్నాడు
అన్న నమ్మలేరు ఈరోజు వేసేద్దాం అన్న.
నాయుడు
మోహన్ నాయుడు నా మీద హైట్ ఎక్కువ ఉన్నాడు అన్న. ఏం చేస్తారన్న?
అన్న.
Software I T
okay అన్న. ఎక్కడి నుంచి అన్న?
Khammam.
Khammam అంట అన్నది. సాఫ్ట్వేర్ అంట, సూపర్.
ఖమ్మం సగం ఆంధ్ర సగం తెలంగాణ.
నైట్ అంతా మనోడేనంట. ఏంటి సిస్టమ్ లో మీరు ఎక్కడికో ఎక్కడికో పోకండి, నైట్ అంతా మనోడే సిస్టమ్ లో జాబు అన్న. ఓకే అన్న, thank you support.
Thank you very much అన్న.
Prashanth Reddy.
Prashanth Reddy Reddy
Reddy Reddy మొక్కే కదా పీకేస్తే
కోస్తా.
ఇంద్రసేన రెడ్డి
ఫ్లూటు జింక ముందు.
ఆద్రా. ఏం పేరన్నా?
రమేష్.
రమేష్. బ్యాంక్ జాబ్ అంట. మనల్ని పట్టుకుంటే అయిపోద్ది మన పని,
బ్యాంక్ లో లోన్ వచ్చేస్తుంది.
వెంటనే లోన్ అయిపోద్ది. గోవాలో మనం మూడు టేబుల్, ఇది మూడో టేబుల్ తెలుగులో అయితే కలుసుకున్నాం. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటన్నది మీకు ఫుల్ గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అన్న ఎక్కడి నుంచి వచ్చారన్న? హైదరాబాద్ అంట మనోడు. అన్న ఏం చేస్తారన్న?
ఏం చేస్తారండి అప్పుడు? ఎంజాయ్ చేస్తున్నారు.
IT IT అంట మనోడు.
ఏం చేస్తే ఏముంది,
అన్న ఏం పేరన్న?
యోగేష్.
యోగేష్. ఏం చేస్తారన్న?
జాబ్.
జాబు. ఎక్కడి నుంచి వచ్చారన్న?
హైదరాబాద్.
హైదరాబాద్. మొత్తం అందరూ హైదరాబాద్ అన్న.
అందరు హైదరాబాద్.
అందరూ హైదరాబాద్ అని అంట. అంటే పేర్లు ఒకటి తెలుసుకోవాలి మనం. చిన్న ఫన్ చేద్దాం వెళ్తాం.
ప్రవీణ్.
ప్రవీణ్ అంట మనోడు, మంచి హ్యాండ్సమ్ గా ఉన్నాడు, గట్టిగా ఉన్నాడు. చాలా ఉండే ఉంటా మనోడికి. జూబ్లీ హిల్స్ అంట. ఇంకా ఇంకా చెప్పి పడలేదుగా ఉంటది గట్టిగా నైట్ అంతా ఫుల్.
జూబ్లీ హిల్స్ అంట
ఇంకా అంతే, ఇంకా ఎలా అంటే అది ఇక్కడ.
తెల్లారులని
Like.
అన్న ఏం పేరన్నా? శ్రీకాంత్ అంట. రవితేజలా ఉన్నాడు అనుకుంటున్నాను నేను. ఏడా చూడు దగ్గర జూమ్ చేయి అన్న, ఫుల్ కామెడీ ఆ హెయిర్ స్టైల్ రవితేజ. ఇంకేంటి మన యాక్టర్ రవితేజ గారు వచ్చేసారు అక్కడికి. అన్న మీ పేరు ఏం పేరన్నా? సాఫ్ట్వేర్. అందరూ సాఫ్ట్వేరే, ఫుల్ ఎంజాయ్. ఇంకా టూ డేస్ అవుతుందంట, ఇంకా ఒక త్రీ డేస్ ఉంటారన్నా, ఇంకో టూ డేస్ ఉంటారంట. ఓకే అన్న ఏం పేరన్నా? హనీఫ్ అంట.
అన్న.
ఇంకా
గోవాలో the best place కానీ the best moment కానీ ఏమనిపించింది అన్న మీకు?
ఈరోజు వాటర్ స్పోర్ట్స్ చేసినాం, బాగుంది చాలా.
ఇక్కడ బీచ్ లో, అక్కడ బాగా బీచ్
వాస్కోడిగామా చేసాము,
వాస్కోడి గామలో చేశారా ఏంటి? వాహా, ఇక్కడ చేయలేదు
బెస్ట్ మూమెంట్.
నో రవితేజ గారు అంటున్నారు ప్రస్తుతానికి అయితే ఇది బెస్ట్ మూమెంట్ అంట.
బెస్ట్ మూడ్ అది కాదు బ్రో, ముందు వీడియోస్ అక్కడికి వెళ్ళి ఫుల్
అవన్నీ అయిపోయినా
అది ఆ యూట్యూబ్ ఛానల్ అన్న, మిస్టర్ జీవిఆర్.
సబ్స్క్రైబ్ చేయండి అన్న మా కోసం.
అంతే అన్న, నిజంగా thanks అన్న. కొడతానన్న, ఇప్పుడే కొడతాను. మందే తుని అంటే తెలుగు వాళ్ళకి వైజాగ్ అని చెప్తున్నాం కానీ ఓనైతే తునే. ఇటు వైజాగ్కి ఇటు రాజమండ్రికి కూడా వంద కిలోమీటర్లు, అటు వంద కిలోమీటర్లు ఇటు వంద కిలోమీటర్లు తుని. అన్నకి తుని తెలుసు అంట. అన్న తుని ఎవరన్నా ఉన్నారా? మలక అదిగో ఇంకా ఏదో ఉందంట, మనం మాట్లాడకూడదు ఇంకా.
అలా తురొచ్చినప్పుడల్లా కాల్ చేశాను, మన నెంబర్ తీసుకో
అన్న పెళ్ళయిందా? పెళ్ళి అవ్వలేదంట, పర్లేదు, మనం ఎన్ని మాట్లాడుకున్నా పర్లేదు. పెళ్ళయిందనుకో ఇంకా దేక నువ్వు
అన్న.
మీరు చేయించడానికి పెళ్ళి అయిపోయింది.
ఆడాలి. అలా పెళ్ళి అయిపోయింది నాకు. బీచ్లన్నీ చూడు, ఇసుక ఉండు, గోవా బీచ్ మాత్రం ఎంజాయ్మెంట్ ఉండు. రామామ గోవారా.
బీచ్లన్నీ మొత్తం ఇసుక ఉండు, గోవా బీచ్ లో మాత్రం ఎంజాయ్మెంట్ ఉండు. విశ్వాభిరామ గోవా రారా మామ.